జనావాసాల మధ్య పంది మాంసం దుకాణాలు తీసేయండి అంటూ నగర పంచాయతీ ఏలేశ్వరంలో 13వ వార్డు మార్కెట్ వీధికి చెందిన ప్రజలు డిమాండ్ చేశారు. ఆదివారం జరిగిన కార్యక్రమంలో మాడుగుల కుమార్, భజంతల అప్పారావు స్థానిక ప్రజలతో మార్కెట్లో ఉన్న పంది మాంసం దుకాణం వద్దకు ప్రజలతో వచ్చి ఆందోళన చేపట్టారు. ఎన్ని మార్లు ఆందోళన చేసినా, అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకున్న పాపాన పోలేదని, చిన్నపిల్లలకు రకరకాల వ్యాధులు వస్తుంటే దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నామని అన్నారు. స్థానిక నగర పంచాయతీ అధికారులు వెంటనే దీనిపై స్పందించి ఆ దుకాణాలు తొలగించాలని, అక్కడ ఉన్న షెడ్లను పూర్తిగా కూల్చివేయాల్సిందిగా డిమాండ్ చేశారు. నిత్యం రద్దీగా ఉండే మార్కెట్లో అనుక్షణం ప్రజలు అటువైపు తిరిగేందుకు ఇబ్బంది పడుతున్నారని వారు అన్నారు. ఈ షెడ్ను వెంటనే తొలగించుకుంటే గ్రామంలోని అన్ని వార్డుల ప్రజలతో సంతక సేకరణ చేయించి ఆందోళన తీవ్రతరం చేస్తామని వారన్నారు. రాబోయేది వర్షాకాలం. ఈ పంది మాంసం వల్ల వచ్చే రకరకాల వ్యాధులకు తమ పిల్లలను బలి చేయొద్దన్నారు. త్వరితగతిన పంది మాంసం దుకాణం, వాటి కోసం నిర్మించిన షెడ్ను తొలగించుకుంటే ఆందోళనను కలెక్టర్ కార్యాలయం వద్ద చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కారింకి చిన్న, భజంతుల నాగబాబు, భూపతి మణి, కారింగి గంగ, కారింకి నూకరాజు, కారింకి లక్ష్మి, భజంతుల సాయికుమార్, ముత్యాల మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
నివాసాల మధ్య ఉన్న పంది మాంసం తొలగించాలి, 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 తొలగించాలి.
తొలగించాలి, తొలగించాలి, ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని పంది మాంసం వెంటనే
తొలగించాలి, తొలగించాలి. నివాసాల మధ్య ఉన్న పంది మాంసాన్ని తొలగించాలి, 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 తొలగించాలి.
తొలగించాలి, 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 తొలగించాలి.
అధికారులు వెంటనే స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి,
స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి. ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు వెంటనే స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కుమార్ అండి. ఇక్కడ పంది మాంసావిడి ఎప్పటి నుంచో అమ్ముతున్నారండి. కానీ అమ్ముకొని వాళ్ళు శుభ్రం చేయకుండా ఇక్కడ వాళ్ళు అమ్మేసుకొని వెళ్ళిపోతున్నారండి. ఇక్కడ నివాసాల మధ్యలో ఉందండి. ఇక్కడ ఆ దుమ్ములు గిమ్ములతో చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటున్నారండి. మరి బాబా దుమ్ములు అని చెప్తే కానీ తెలియని పరిస్థితి అండి అది. ఇంటి కూర తెస్తారు, గొట్టంలో కనబడుతుందండి. మొన్న ఇంటి కూర తెచ్చేసాడండి కుర్రాడు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అధికారులు వెంటనే స్పందించి ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి. కాబట్టి ఇప్పుడు వచ్చే వర్షాకాలం సీజన్ అండి, ఇప్పుడు వర్షాకాలం అండి. మరి దీని నుంచి మరి ఎన్నో వ్యాధులు వచ్చే అవకాశం ఉందండి. ఆల్రెడీ వీధి వీధంతా నీరసాలతో జ్వరాలతో ఉన్నారండి. మరి ఏ నీరసాలో కూడా మేము చెప్పలేమండి. కాబట్టి మీరు వెంటనే అధికారులు వెంటనే స్పందించి దీని మీద చర్యలు తీసుకొని వేరే దిక్కు మార్చవలసింది.
ఈ విషయం ఎప్పుడైనా మీరు అధికారులకు తెలియజేశారా?
అధికారులు గతంలో తెలియజేసామండి, మళ్ళీ కూడా ఇప్పుడు చెప్తున్నామండి. వెంటనే స్పందించి మరి మా ఆరోగ్యాన్ని మేము అందరూ కాపాడుకోవాలి. కాబట్టి మీ అధికారుల దృష్టికి మేము తీసుకొస్తున్నామండి. మళ్ళీ తక్షణమే వెంటనే వేరే ప్లేస్లో పెట్టుకోమనండి. కానీ ఇళ్ళ మధ్యలో ఉంది కదా, కాబట్టి మా ఆరోగ్యాన్ని మేము కాపాడుకోవాలి. కాబట్టి మీ దృష్టికి కూడా తీసుకొస్తున్నామండి. కాబట్టి అందరూ అధికారులు వెంటనే స్పందించమని కోరి ప్రార్థిస్తున్నాను.
నమస్కారం అండి. ఇక్కడ నివాసాల మధ్య ఉన్న పంది మాంసాన్ని తొలగించమని ఇదివరకు ఒకసారి చెప్పామండి. అది ఇంకా పెద్దలు ఎవరు పట్టించుకోలేదండి, పెద్దవాళ్ళు ఎవరు. దాని ఎదురుకుండా కూడా పాడిపోయి బంగ్లా కూడా ఉందండి. దాంట్లో పందులు చచ్చిపోతున్నాయండి. తర్వాత కుక్కలు కూడా చచ్చిపోతూ పడిచేస్తున్నారండి. దానివల్ల చాలా దుర్వాసన వస్తుందండి ఇక్కడ. అది మేము చాలాసార్లు చెప్పాము, పంచాయతీ వాళ్ళతో కూడా చెప్పామండి. చెప్పిన తర్వాత కూడా ఎవరు స్పందించలేదు. ఈ పంది మాంసావిడి మాత్రం మధ్యలో ఉంది కాబట్టి ఊళ్ళోది దాన్ని తొలగించాలండి. చిన్నపిల్లలు దుమ్ములై పడేస్తున్నారు. పంది మాంసం దుమ్ములై ఉండడం వల్ల పిల్లలు అట్లా ఆడుకుంటున్నారండి. ఆ ఆడుకోవడం వల్ల దుమ్ములు తెచ్చి ఇంట్లో కూడా తెచ్చేస్తున్నారు. కుక్కలు కూడా ఇంటి పైన పడేస్తున్నారు. తెచ్చి తెచ్చి పడుతుంటే ఈ పిల్లలు అయ్యో ఆట వస్తుండే కూడా ఆడుకుంటున్నారు నాటితోటి.
మీరు ఈ విషయం అధికారులకి చెప్పలేదు.
ఈ విషయం అధికారికి కూడా చెప్పామండి ఒకసారి, మా అది కానీ ఇంకా ఏం స్పందించలేదండి. ఈ పాడుపడి బంగ్లా విషయం కూడా పట్టించుకోవాలని కోరుకుంటున్నాం సార్.
అందరూ తీసుకొచ్చి కుక్కలు కట్ట.
ఇప్పుడు పంచాయతీ అధికారులకి చెప్తే ఏమన్నారు వాళ్ళు?
పంచాయతీ అధికారులు ఒకసారి తెలియపరిచామండి, వస్తామని అన్నారండి. కంప్లైంట్ కూడా ఇచ్చాం సార్, వస్తామని చెప్తా ఉన్నారండి.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది?
ఈ 10 రోజులు జరుగుతుంది, 10 రోజులు జరుగుతుంది సార్. ఇది 10 రోజులు గొడవ పడుతున్నారండి. వాళ్ళు అడుగుతున్నామండి, వాళ్ళేమో వాళ్ళు కంప్లైంట్ ఇస్తాం వాళ్ళు అంటున్నారండి. మా బాధలు కొలితే మేము కంప్లైంట్ ఇచ్చామండి.
మరి పందిమాసం దుకాణం వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏమంటున్నారు?
పది చదువుకోవడం ఏమన్నారండి, మాది వస్తువు ఇక్కడ మాది, ఇది అంతా మాది, మీదైతే మీరు మీదే, మాది అంటలేదు. ఇక్కడ శుభ్రంగా చేయాలా, ఇది పంచాయతీ సంబంధించిన స్థలం ఇది. ఈ స్థలంలో ఒకవేళ మీరు శుభ్రం చేసుకున్న పర్వాలేదు. ఒకప్పుడు ఊరి చివర ఉండేదండి ఇది, ఇప్పుడు ఊరు మధ్యలో వచ్చింది కాబట్టి దీన్ని తొందరగా తొలగించి మా ఆరోగ్యాన్ని కాపాడుతారని మేము కోరుకుంటున్నామండి.